హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పచ్చలలోయ పాతాళ సుందరి జానపద నవల 3వ భాగం విందాం. రాజైన మాయాబలుడు పాతాళలోకము పచ్చలలోయకు విజయవర్మ వెళ్ళటానికి అన్ని ఏర్పాట్లు గావించాడు. మాయాబలుడి వద్ద సెలవు తీసుకుని విజయవర్మ భూలోకానికి పయనమయ్యాడు. విజయవర్మ తన కోసం ఏర్పాటు చేసిన రథాన్ని అలా చూస్తూ ఉండిపోయాడు. ఆ రథము ఎంతో సుందరంగా అగిపిస్తోంది. ఆ రథానికి ఇరువైపులా పొదిగిన కెంపులు ఎర్రగా మెరిసిపోతున్నాయి. అక్కడక్కడ పొదిగిన మణులు, మాణిక్యాలు, రవ్వలు తళుకులతో తళతళమంటున్నాయి. రథానికి అమర్చిన ఛత్రం నుండి మేలిమి ముత్యాలతో కూర్చిన హారాలు వేలాడుతున్నాయి. రథమంతటా అందమైన పనితనం ఉన్న నగిషీ చెక్కబడి ఉంది. రథంలో చుక్కలతో నక్షత్రాలతో కూర్చిన పక్కపరిచి ఉంది. ఆ రథాన్ని పాతాళలోక వాసులైన సరీసృపాలు లాగుతున్నాయి. రథాన్ని అధిరోహించే ముందు అక్కడికి వచ్చిన మాయాబలుడికి నమస్కరించాడు విజయవర్మ. విజయవర్మను ఆశీర్వదిస్తూ తన కరవాలాన్ని అందజేశాడు మాయాబలుడు. కొంత సరంజామా ఉన్న తోలు సంచిని కూడా అందజేసిన మాయాబలుడి వద్ద వీడ్కోలు తీసుకుని బయలుదేరాడు విజయవర్మ. సరీసృపాలు రథాన్ని లాగుతూ ఉండగా చుక్కల పక్క మీద ఆసీనుడైన విజయవర్మకు ఆ లోకాలన్నీ చూస్తూ వెళ్ళాలనిపించింది. విజయవర్మ కోరిక మేరకు సరీసృపాలు రథాన్ని మెల్లిగా లాగుతూ తీసుకుని వెళ్ళటం మొదలుపెట్టాయి. రథాన్ని సరీసృపాలు లాక్కొని వెళుతూ ఉండగా విజయవర్మ చుట్టూ పరికిస్తున్నాడు. రథము నెమ్మదిగా రాక్షసుల లోకమైన రసాతలానికి ప్రవేశించింది. అక్కడ అనేక మంది రాక్షసులు మదిర తాగుతూ కనిపిస్తున్నారు. ఒక పక్కగా మద్యంతో నిండిన అనేక బాణల దొంతరలు పేర్చబడి ఉన్నాయి. ఆ బాణలని అలాగే ఎత్తి తాగి పారబోస్తూ తూలుతున్నారు. వారందర్నీ చూస్తూ ఉండగా రథము మహాతల లోకంలోకి ప్రవేశించింది. అక్కడ అనేక మంది నాగులు నాట్యమాడుతున్నారు. వారి శిరస్సులపై ఉన్న నాగమణులు వింత కాంతులతో మెరిసిపోతూ ఆ మెరుపులు ఎంతో దూరము ప్రసరిస్తూ పరావర్తనం చెందుతున్నాయి. మహాతలం దాటిన రథము తలాతలంలోకి ప్రవేశించింది. అక్కడ రాక్షసరాజైన మయుడు సభలో కొలువుతీరి ఉండగా అనేక మంది నాగకన్యకలు నాట్యం చేస్తుండగా సంగీతము మోహం గొలుపుతూ ఉన్నది. వారి నాట్యాన్ని కనులారా తిలకిస్తూ ఉండగా రథము సుతల లోకంలోకి ప్రవేశించింది. అక్కడ బలిచక్రవర్తి రాజ్యము అనంతమైన సంపదతో శోభిల్లుతోంది. అడుగడుగున అద్వితీయమైన సంపదతో అలరారుతున్న సుతలాన్ని దాటిపోయింది రథం.
అనంతరము వితలలోకంలోకి ప్రవేశించి ఆటకీ నది పక్కగా రథం నడవసాగింది. అక్కడ అగ్నిదేవుడి నోటి నుంచి వెలువడిన బంగారపు కణికలు రాసులుగా పోసి ఉన్నాయి. విజయవర్మ రథం నుండే చేయి బయటికి పెట్టి కొంత బంగారాన్ని అందుకున్నాడు. శ్రేష్టమైన ఆ బంగారాన్ని స్వీకరించగానే విజయవర్మ వదనంలో కొత్త కాంతులు ప్రసరించాయి. చివరి లోకమైన అతల లోకానికి రథం ప్రవేశించింది. అక్కడ బలుడు సృజించిన ఎన్నో మాయలు చిత్ర విచిత్రమైన ఆకారాలని సంతరించుకున్నాయి. అంతేకాక బలుడి ఆవలింతల నుంచి అవతరించిన అందమైన స్త్రీలు అక్కడ నాట్యమాడుతున్నారు. మరికొందరు నఖచిత్రాలని చిక్కుతున్నారు. మరికొందరు పూమాలలు అల్లుకుంటూ వాటి సువాసనతో మైమరిచిపోతున్నారు. వారందరినీ చూస్తూ ఉండగా భూలోకంలోకి ప్రవేశించింది రథం. రెప్పపాటు క్షణంలో పచ్చలలోయ సరిహద్దుల వద్ద ఉన్నాడు విజయవర్మ. మాయాబలుడు అందచేసిన తోలు సంచిని, బంగారాన్ని రథం దిగిన విజయవర్మకు అందచేసి సరీసృపాలు రథంతో సహా అక్కడి నుంచి మాయమైపోయాయి. రెండడుగులు ముందుకు వేయగానే ఎక్కడి నుంచో జుంకారం చేసుకుంటూ వచ్చిన భ్రమర విజయవర్మ మీద వాలింది. చిత్రంగా అదొక మానవ పరిష్వంగంలాగానే అనిపించింది విజయవర్మకి. యథాప్రకారము చిన్న గుట్ట మీద కూర్చొని ఉన్న విజయవర్మతో ఆగకుండా జరిగిన విషయాలన్నీ చెప్పడం మొదలుపెట్టింది భ్రమర. మాంత్రికుడి కోటలో ప్రవేశించడము, తిరిగి రావటము, గుహ కప్పబడిపోయి ఉండటము అన్నీ చెప్తూ ఉండగా ఒక విషయము విజయవర్మకు గుర్తుకు వచ్చి దుస్తులు తడుముకున్నాడు. గురుదేవులు అందజేసిన దృశ్యకరణి లేదు. బహుశా సముద్రపు అల లోపలికి లాగిన విసురులో పడిపోయి ఉంటుందని విచారించాడు విజయవర్మ. ప్రసన్న వదనంతో ఉన్న గురుదేవులు, నాయనా చింతించవలదు, దృశ్యకరణి తిరిగి నిన్ను చేరుకుంటుంది అని చెప్పి తన చెవులో చెప్పినట్లే అనిపించింది. పచ్చల లోయలో ప్రవేశించటము ఆలస్యం కాకూడదు అనుకుంటూ విజయవర్మ వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. నేను కూడా వస్తానని పట్టుబట్టిన భ్రమర కోసము దాపులని ఒక చిన్న అందమైన ఉద్యానవనం సృష్టించాడు విజయవర్మ. ఆ ఉద్యానవనంలో అనేక రంగురంగుల పూలు, పరిమళాలు వెదజల్లు అనేక రకాలైన మొక్కలు, కుసుమాలు ఉన్నాయి. వాటి చుట్టూ అనేక తుమ్మెదలు మకరందం కోసము జుంకారం చేస్తున్నాయి. నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఈ ఉద్యానవనం వదిలి బయటికి రాకూడదు అని హెచ్చరించి భ్రమరను అక్కడ వదిలి పచ్చలలోయ వైపుగా ముందుకు సాగిపోయాడు విజయవర్మ. పచ్చలలోయ రాక్షసుడి కోటకు ఎలా వెళ్లాలో ముందుగానే నిర్ణయించుకున్న విధంగా పచ్చలలోయ సరిహద్దుల వైపుకు నడిచాడు విజయవర్మ. యథాప్రకారము అక్కడ అదృశ్య సేవకి అని పిలువబడే మరుగుజ్జు మాయారాక్షసి కాపలాగా ఉంది. విజయవర్మ వెళ్ళగానే పొడి చల్లి మాయం చేసి మరుగుజ్జుగా మార్చి కాపాలికుడి కోటకు తీసుకుని వెళ్ళింది. మరుగుజ్జుగా మారిన తర్వాత స్పృహ తప్పినట్లు నటిస్తూ ఏం జరుగుతుందో చూద్దామని వేచి ఉన్నాడు.
కోటకు వెళ్ళగానే మరుగుజ్జు రాక్షసుని చూసి, భళా అదృశ్య సేవకి, నా ఆశయాన్ని నెరవేర్చావు. ఈ రోజుతో 100 మంది పూర్తయినారు. వీళ్ళందరినీ కాలభైరవికి బలి ఇచ్చి నేను అమరత్వాన్ని పొందుతాను. ఇక నాకెప్పటికీ మరణమనేది ఉండదు. పిమ్మట అందాల సుందరి పాతాళ సుందరిని వివాహమాడతాను అంటూ వికటాట్టహాసం చేస్తూ కాపాలికుడు అక్కడి నుంచి వెళ్ళాడు. అదృశ్య సేవకి మరుగుజ్జుగా మారిన విజయవర్మను గదిలో బంధించి వెళ్ళిపోయింది. అంతమంది మరుగుజ్జులలో తన తండ్రి అయిన ఆకాశవర్మను వెతుక్కొని కౌగలించుకుని కన్నీరు పెట్టుకున్నాడు. విజయవర్మను చూసిన ఆకాశవర్మ హృదయము ద్రవించిపోయింది. ఎక్కడో గురుకులంలో విద్యను అభ్యసిస్తున్న తన కుమారుడు ఇక్కడికి ఎలా వచ్చాడో అర్థం కాలేదు. తన తండ్రికి అన్నీ వివరంగా చెప్పి అందర్నీ తాను రక్షించడానికే వచ్చానని చెప్పాడు. అందరూ విజయవర్మ చుట్టూ చేరారు. అందరికీ ధైర్యం చెప్పి తాను మరలా తిరిగి వచ్చే వరకు అందరినీ అప్రమత్తంగా ఉండమని చెప్పి అందరి దగ్గర సెలవు తీసుకుని పాతాళలోకంలో తను నేర్చుకున్న విద్యతో మరింత చిన్న మరుగుజ్జుగా మారాడు. అంతలో రెక్కలు కూడా మొలిచాయి. ఆ రెక్కలతో బయటికి ఎగిరిపోయి పచ్చల లోయలో కొద్ది దూరంలో వాలాడు. చుట్టుపక్కల పరికించి అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత మనసులో మంత్రం స్మరించగా తిరిగి యథారూపం వచ్చింది విజయవర్మకు. తన నిజరూపంతో అక్కడున్న సొరంగాలని అన్వేషించడం మొదలుపెట్టాడు. విజయవర్మ రెక్కల మరుగుజ్జుగా మారి పచ్చల లోయకి ఎగిరిపోవటము, రూపం మార్చుకుని అక్కడున్న సొరంగాల దగ్గరికి వెళ్ళటము అన్నీ మాంత్రికుడి కోటకు కాపలాగా ఉన్న కపాలహాలిక మాయా దుర్బిణి నుంచి చూడనే చూసింది. ఆ సమయంలో కాపాలికుడు కోటలో లేనందున కోట చుట్టూ మాయావలయాన్ని సృష్టించింది. పిమ్మట ఒక పక్షిని సృష్టించి ఆ మాయావలయం మీదకు వదిలింది. ఆ వలయాన్ని తాకగానే ఆ పక్షి మాడి మసైపోయింది. అది చూసి కపాలహాలిక వికటంగా నవ్వుకుంటూ విజయవర్మ ఆ పచ్చలలోయకు వచ్చి ఎలా తప్పించుకున్నాడో అని ఆలోచిస్తూ విజయవర్మను పట్టి బంధించి కాపాలికుడి మెప్పు పొందాలని విజయవర్మ ఉన్న ప్రాంతానికి బయలుదేరింది. సొరంగాలను అన్వేషిస్తూ తిరుగుతున్న విజయవర్మకు పాతాళ భైరవి చెప్పిన కాపాలికుడి ప్రాణరహస్యం గుర్తుకు వచ్చింది. వీలైనంత తొందరగా 7 అడవులకు వెళ్లే దారి ఎక్కడుందో కనిపెట్టాలని అనుకుంటూ ముందుకు సాగాడు. అంతలో ఒక పక్కగా ఒక గుహ లాంటిది కనిపించింది. అందులో ఏముందో చూడాలని లోపలికి వెళ్ళాడు. అదొక సొరంగం. ఆ సొరంగంలో ఒకచోట పచ్చగా ఏదో మెరిసిపోతూ కనిపించింది. అదేమిటో చూడాలని పచ్చగా కనిపించే ప్రదేశంలో కొంతమేర పెకిలించి చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు.
అదొక అరుదైన పెద్దదైన మరకతమణి భూమిలో పాతుకుని ఉంది. దాన్ని బయటకు తీయాలని ప్రయత్నిస్తూ ఉన్న సమయంలో సొరంగం బయట నుంచి కపాలహాలిక ప్రయోగించిన ఆయుధము విజయవర్మకేసి దూసుకుని రాసాగింది. గాలిని కోస్తూ వస్తున్న శబ్దము పసిగట్టిన విజయవర్మ చటుక్కున పక్కకు తప్పుకున్నాడు. ఆ ఆయుధము సొరంగం గోడలకు తగులుకుని కంగుమంటూ మోగుతూ పడిపోయింది. తక్షణమే సొరంగమంతా భూకంపం వచ్చినట్లు ఊగిపోసాగింది. విజయవర్మ ఇక సొరంగం నుంచి బయటికి రాలేడని భావిస్తూ వికటంగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కపాలహాలిక. కాపాలికుడు కోట వద్దకు వచ్చి మాయా వలయాన్ని చూసి దాన్ని ఛేదించి లోపలికి వెళ్ళాడు. కోటకు తిరిగి వచ్చిన కపాలహాలిక కాపాలికుడిని చూసి జరిగిందంతా వివరించింది. ఏదో అనుమానం కలిగిన కాపాలికుడు మరుగుజ్జులు ఎంతమంది ఉన్నారో లెక్కపెట్టమన్నాడు. మరుగుజ్జులను బంధించిన గది లోపలికి వెళ్ళి మరుగుజ్జులను లెక్కపెట్టసాగింది. 100 మందికి ఒకరు తక్కువయ్యారని తెలియగానే కపాలహాలిక ఆగ్రహంతో ఊగిపోయింది. ఇంకొకరు ఎలా తప్పించుకున్నారో చెప్పమని అందరినీ హింసించసాగింది. అందరూ మౌనంగా భరించారు తప్ప ఎవరూ నోరు కదపలేదు. అంతలో కపాలహాలిక ఏదో అర్థమైన దానిలా కాపాలికుడి వద్దకు పరిగెత్తింది. కపాలహాలికను చూసిన కాపాలికుడు ఏం జరిగిందంటూ హూంకరించాడు. 100 మంది మరుగుజ్జులలో ఒకరు తక్కువయ్యారని, ఆ ఒక్కరు పచ్చల లోయలోకి వెళ్ళిన విజయవర్మ అయి ఉండవచ్చును అని సందేహం వ్యక్తం చేసింది కపాలహాలిక. వెంటనే మాయా దుర్బిణిని తీసుకుని రమ్మన్నాడు కాపాలికుడు. మాయా దుర్బిణిలో పచ్చల లోయను అంతటినీ పరికించాడు. ఎక్కడా విజయవర్మ కానీ అనుమానాస్పదంగా కానీ ఏమీ కనిపించలేదు. బహుశా సొరంగం శిథిలాల క్రింద విజయవర్మ కప్పబడి ఉంటాడని కపాలహాలిక చెప్పగానే అది విని కాపాలికుడు వికటాట్టహాసం చేశాడు. వేగిరమే బలికి అన్నీ సిద్ధంగా ఉంచమని, ఇంకొక మరుగుజ్జును తీసుకుని రమ్మని చెప్పటానికి అదృశ్య సేవకిని పురమాయించటానికి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కాపాలికుడు. సొరంగము ఊగిపోవటం మొదలుపెట్టగానే అందులో ఉన్న విజయవర్మ బయటకు రావాలని ప్రయత్నించాడు. కానీ రాలేకపోయాడు. ఆ గుహ భూకంపం వచ్చినట్లు ఊగిపోతూ ఉండగా విజయవర్మ నిలబడిన చోట పెద్ద శబ్దంతో భూమి అడుగుకి పెద్ద కంత ఏర్పడింది. అది చూసి పక్కకు తప్పుకునే లోపే ఆ కంతలోకి దొర్లిపోయాడు. వెంటనే ఆ సొరంగము కప్పబడిపోయింది. నిండు పున్నమి చంద్రుడు పంచుతున్న వెన్నెలను పుడమి తల్లి ఆహ్లాదంగా ఆహ్వానిస్తోంది. వెన్నెల వెలుగులలో ప్రకృతిమాత మరింతగా మెరిసిపోతోంది. వెన్నెల చల్లదనాన్ని నింపుకున్న చిరుగాలులను ఆస్వాదిస్తూ ఆ ప్రకృతిలో పరవశంతో కూడిన కలవరంతో ఒక కుసుమ కోమలాంగి ఖిన్న వదనురాలై తిరుగుతోంది.
అంతలో అల్లంత దూరాన వెన్నెల వెలుగులో కనిపించిన ఒక ఆకారాన్ని చూసి భయభ్రాంతురాలై అలాగే నిలబడిపోయింది. కొద్దిసేపటి తర్వాత తెప్పరిల్లిన ఆ కోమలాంగి అక్కడ ఎవరో ప్రమాదవశాత్తు పడిపోయారని అనుకుంటూ ముందుకు వెళ్ళింది. అక్కడ పడిపోయి ఉన్న వ్యక్తిని చూసి సర్వమూ మరిచి అలా చూస్తూ ఉండిపోయింది. రాచరికం ఉట్టిపడుతూ అత్యంత అందంగా ఉన్న ఆ సుందరాంగుడిని చూసి మైమరిచిపోయింది. కొన్ని క్షణాల తర్వాత తెప్పరిల్లిన ఆ సుందరి తన పరిస్థితి, తన తక్షణ కర్తవ్యము గుర్తుకు వచ్చి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత ఒక ఆకుదొన్నెతో తెచ్చిన సెలయేటి నీటిని ఆ సుందరాంగుడి వదనంపైన చిలకరించగానే స్పృహ వచ్చిన ఆ యువకుడు మెల్లిగా పైకి లేచాడు. లేవగానే ఆ యువకుడికి మొదట తానెక్కడున్నాడో అర్థం కాలేదు. తర్వాత తాను పచ్చలలోయ సొరంగం నుంచి దొర్లి పడిపోవటం గుర్తుకొచ్చింది. తన ఎదురుగా ఉన్న సుందరిని చూసి, సుందరి, నన్ను రక్షించినందుకు నీకు నా కృతజ్ఞతలు. నేను ఆరావళి దేశపు రాకుమారుడిని. నా నామధేయము విజయవర్మ అని చెప్పి, నువ్వెవరు, ఒంటరిగా ఈ రేయిలో ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. ఆ మాటలకు ఆ సుందరి, నేను పాతాళలోక రాజు అయిన మాయాబలుడి కుమార్తె అయిన అవంతికను అనగానే విజయవర్మ ఆశ్చర్యపోయాడు. నేను పాతాళలోకం నుంచే వస్తున్నాను అని విజయవర్మ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా అవంతిక వారిస్తూ, రాకుమార, సమయం మించిపోతోంది అంటూ కాపాలికుడు తనను బంధించాడని, తనను వివాహమాడాలని దురాలోచన చేస్తూ, అంతేకాక 100 మంది మరుగుజ్జులని కాలభైరవికి బలి ఇచ్చి చావు లేకుండా అమరత్వం సిద్ధింపజేసుకోవాలని చూస్తున్నాడని వివరించింది. తన నీడను పట్టుకుని బంధించి తనను విగ్రహంగా మార్చేయబోతూ ఉండగా అలా చేయకని బతిమాలుతున్న అవంతికను చూసి, ప్రతి పౌర్ణమి రోజున అరఘడియ మాత్రమే తన నిజరూపంలో తిరగటానికి కాపాలికుడు అనుమతించాడని చెప్తున్న అవంతిక విగ్రహంగా మారిపోయి గాలిలోకి దూసుకుని పోయింది. అది చూసిన విజయవర్మ ఎంతగానో విచారించాడు. కాపాలికుడు చెప్పిన అరఘడియ సమయం ముగియగానే అవంతిక విగ్రహంగా మారిపోయిందని గ్రహించాడు. 7 అడవుల రహస్యము అవంతికకు తప్పకుండా తెలిసే ఉంటుందనుకున్నాడు విజయవర్మ. కానీ అడగాలనుకునే లోపే అవంతిక విగ్రహంగా మారిపోయిందని చింతిస్తూ, వ్యవధి తక్కువగా ఉన్నందున ఎలాగైనా 7 అడవులకు వెళ్లే దారిని అన్వేషించాలని ముందుకు సాగాడు. ఇలా చూడగానే అలా తన మనసులో ముద్రించుకుపోయిన అవంతిక రూపాన్ని తలుచుకుంటూ అవంతికను వేగిరమే కాపాలికుడు బారి నుంచి రక్షించాలని దృఢంగా నిశ్చయించుకుని ఆ వెన్నెల రాత్రిలో ముందుకు సాగిపోతున్నాడు. అలా వెళుతున్న విజయవర్మకు అల్లంత దూరాన ఒక ఆలయం కనిపించింది. ఆ ఆలయం చెంతకు వెళ్ళి గర్భగుడిలో కొలువైన పరమశివుడికి భక్తిగా నమస్కరించి ఆ ఆలయంలో ఒక పక్కగా ఆసీనుడై తక్షణ కర్తవ్యం గూర్చి ఆలోచించసాగాడు. అవంతిక తన ఆలోచనలను చెదరగొడుతూ కన్నుల ఎదుట సాక్షాత్కరించసాగింది.
అంతలో ఆలయంలో మోగుతున్న గంటల శబ్దం వినిపించసాగింది. అది చూసి ఆశ్చర్యపోయాడు విజయవర్మ. అక్కడికి ఆ సమయంలో తాను తప్ప ఎవరూ ప్రవేశించలేదు. మరి గంటల శబ్దం ఎలా వచ్చిందా అనుకుంటూ ముందుకు వెళ్ళి చూసి నిశ్చేష్టుడై అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. అక్కడ ఒక ఋషిపుంగవుడు పరమశివుడి ఎదుట పూజలో ఉన్నాడు. దండము గాలిలో తేలుతూ గంటలు కొడుతోంది. ఆ ఋషిపుంగవుడి పూజ పూర్తయ్యే వరకు విజయవర్మ అక్కడే వేచి ఉన్నాడు. పూజ పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్న ఋషిపుంగవుడిని చూసి విజయవర్మ నమస్కరించాడు. విజయవర్మను చూసిన ఋషిపుంగవుడి వదనము ప్రసన్నంగా మారింది. ఏదో చెప్పబోయిన విజయవర్మను వారిస్తూ, 7 అడవులకు వెళ్లే దారి వెతుకుతున్నావు. కానీ ఆ 7 అడవులు మాయారూపంలో ఉంటాయి. వాటి లోపలికి ప్రవేశించాలంటే బహు దుర్లభం. వెనక్కి మరలటము ఉత్తమమని హెచ్చరించాడు. అప్పుడు విజయవర్మ, ఋషిపుంగవ, వెనక్కి మరలటం అనేది నాకు తగని పని. నేను ఎలాగైనా 7 అడవుల్లోకి ప్రవేశించాలి, కాపాలికుణ్ణి అంతం చేయాలి అని దృఢంగా పలికాడు విజయవర్మ. నిన్ను పరీక్షించడానికి అలా అన్నాను రాకుమారా. ఇక్కడి నుంచి 10,000 గజాలు ముందుకు వెళ్ళి అక్కడి నుంచి ఎడమవైపు దక్షిణ దిశగా వెళితే అక్కడ ఒక ప్రదేశంలో మాయామెట్లు ఉంటాయి. కానీ అవి ఎవరికీ కనిపించవు. ఆ మాయామెట్లు ఎక్కి అవతల వైపుకు దిగి ముందుకు ఒక యోజనం నడిస్తే మొదటి అడవి మొదలవుతుంది. కానీ ఆ అడవులు ఆ ప్రాంతమంతా బహు దుర్లభమైన మాయావి ఆధీనంలో ఉంటుంది. ఏమాత్రము ఏమరుపాటుగా ఉన్నా కూడా నీకు ముప్పు కలుగుతుంది అని హెచ్చరించి మాయమైపోయాడు. మరలా పరమశివుడికి నమస్కరించి అక్కడి నుంచి 10,000 గజాల దూరము కాలినడకన బయలుదేరాడు విజయవర్మ. పచ్చలలోయ - పాతాళసుందరి జానపద నవల సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.